కృప, దేవుని కృప. చెప్పండి, ఏంటిది? దేవుని కృప. దేవుని కృప గురించి మనం చాలాసార్లు మాట్లాడతాం, కానీ అసలు ఆ కృపను మనం అర్థం చేసుకోవట్లే. What is the grace of God? దేవుని కృప ఏంటి? దేవుని కృప అర్థం అవ్వాలంటే మెఫీబోషెతు జీవితం మనం అర్థం చేసుకుంటూ 8 విషయాలు నేను చాలా క్లుప్తంగా చెప్తాను మీకు. దేవుని కృప ఏం చేస్తుంది? పౌలుకి ఇష్టమైన పదం ఇది, కృప. క్రొత్త నిబంధనలో పౌలు పత్రికలన్నిటిలో కృప అనే పదము లేకుండా ఎక్కడ లేదండి. చాలా ఇష్టమైన పదం grace. My grace is sufficient for you. నా కృప నీకు చాలును. దేవుని కృప ఏంటి? దేవుని కృప. What is the grace of God? దేవుని కృప అర్థం అవ్వాలంటే యోనాతాను కుమారుడైన మెఫీబోషెతు జీవితం మనం అర్థం చేసుకుంటూ ఒక 8 విషయాలు దేవుని కృప గురించి రాత్రి మనం ధ్యానం చేసుకున్నాం. మొదటిది, దేవుని కృప నిన్ను వెదుకుతుంది. చెప్పండి అందరు, దేవుని కృప ఏం చేస్తుంది? నిన్ను వెదుకుతుంది. నువ్వు ఎక్కడున్నా సరే. దావీదు ఎక్కడో ఉండి మెఫీబోషెతును వెదికినట్టుగా నీవెక్కడున్నా సరే దేవుని కృప నిన్ను వెదుకుతుంది అంతే. అలా వెదుకుతుంటుంది అంతే. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది ఎందుకు చెప్పండి? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. మనం ఆయన వెదకలేదండి. గొప్ప విషయం ఏందో తెలుసా? నీవు నేను ఆయనను వెదకలేదు, కానీ ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు, వెదకుచూ వచ్చాడు. Grace is always finds you. దేవుని కృప నిన్ను వెదకుతుంది కాబట్టే ఈరోజు ఈ సాయంకాలం ఈ మాటలు వినగలుగుతున్నావు. ఈరోజు ఈ సాయంకాలం ఈ మాటలు నేను చెప్పగలుగుతున్నాను. దేవుని కృప నన్ను వెతికింది, నిన్ను వెతుకుతూనే ఉంది. లోకంలో ఏ యోగ్యత లేని మనల్ని వెతికింది దేవుని కృప. ఎలాగైతే దావీదు మెఫీబోషెతును వెతికాడో చూడండి ఆ మాటలు ఎంత బలమైన మాటలు. సమూయేలు రెండో గ్రంథం 9వ అధ్యాయము 3వ వచనం. రాజు అంటున్నాడు చూడండి, దావీదు రాజు, యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా? Searching for Saul's family. David was searching. దావీదు వెతికినట్టుగా దేవుని కృప నిన్ను వెతికింది. అగాధ జలముల్లో ఉన్నా సరే నిన్ను వెతుకుతూనే, నిన్ను వెతికి రక్షిస్తుంది దేవుని కృప.
దైవజనుడు రాశాడు, కొండలలో లోయలలో జలములలో దారులలో నన్ను ఉంచినావా. ఎక్కడంటే కొండలలో లోయలలో దేవుని కృప నిన్ను వెతికింది. ఒకప్పుడు మనం ఎక్కడో మారుమూలు ఉన్న వాళ్ళం. దేవునికి స్తోత్రం. మిషనరీలు మన ప్రాంతానికి వచ్చి మనల్ని వెతికి మనకు మంచి విద్యనిచ్చి, మంచి ఆరోగ్య పరిస్థితులనిచ్చి, మంచి వాక్యం ఇచ్చి, సంఘం ఇచ్చి, ఈ కృప దేవుని కృప అండి. అది దేవుని కృప నిన్ను వెదకుతుంది. ఎలాగైతే దావీదు మెఫీబోషెతును వెదికాడో, ఏ యోగ్యత లేదు. మెఫీబోషెతు ఎవరో తెలుసు? కుంటివాడు. కుంటివాడైన మెఫీబోషెతును వెతికినట్టుగా ఈరోజు దేవుని కృప నిన్ను కూడా వెతుకుతూనే ఉంది. తెలుసుకున్నావా? రెండో మాట, కృప నిన్ను జ్ఞాపకం చేసుకుంటుంది. వెదకటమే కాదు, దేవుని కృప నిన్ను జ్ఞాపకం చేసుకుంటుంది. నీ పరిస్థితి జ్ఞాపకం చేసుకుంటుంది, నీ స్థితిని జ్ఞాపకం చేసుకుంటుంది. అందుకని దేవుడు అన్నాడు యెషయా గ్రంథం 49వ అధ్యాయం, తల్లైనా మరచునేమో కానీ నేను నిన్ను మరువను, చూడుము, నా అరచేతుల మీద నిన్నేం చేశానో ఆ కృప నిన్ను మరిచిపోదు. మీ తల్లిదండ్రులు నిన్ను మర్చిపోవచ్చు, మీ నాన్న మర్చిపోవచ్చు, మీ అమ్మ మర్చిపోవచ్చు, లేకపోతే నీ బంధువులు మర్చిపోవచ్చు, నిన్ను నీ సొంతోళ్ళు మర్చిపోవచ్చు. కానీ దేవుని కృప నిన్నేం చేస్తుంది చెప్పండి? జ్ఞాపకం చేసుకుంటుంది, జ్ఞాపకం చేసుకుంటుంది. The grace is always remembers you. జ్ఞాపకం చేసుకునేది దేవుని కృప. ఎలాగైతే రాజైన దావీదు యోనాతాను కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడో, దావీదు రాజైన తర్వాత మర్చిపోలేదండి యోనాతాను చేసిన మేలు. దావీదు రాజైన తర్వాత మర్చిపోలేదు యోనాతాను కుటుంబాన్ని. ఎలాగైతే దావీదు యోనాతాను జ్ఞాపకం చేసుకున్నాడో, అలాగే యేసయ్య నిన్ను నన్ను ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. దేవుని కృప నిన్ను ఏం చేస్తుంది చెప్పండి? జ్ఞాపకం చేసుకుని. చూసారా, మనుషులు మర్చిపోతారు, మనుషులు మర్చిపోతారు, కానీ దేవుడు మర్చిపోడు. ఆయన అరచేతుల మీద చెక్కున్నాడు. చాలాసార్లు మనం అంటాము, దేవా నన్ను మర్చిపోయా. దేవుడు ఎప్పుడు మర్చిపోడు.
God never forgets you. దేవుడు ఎప్పుడు నిన్నేం చేయడు? మరచిపోడు. ప్రభు ఎప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. ఆయన అరచేతుల మీద చెక్కున్నాడు, నీ కోసం ఆయన ప్రాణమే పెట్టాడు కదా. నీ స్థితిగతులు ఆయన ఎప్పుడు జ్ఞాపకం నీవు నేనే చాలాసార్లు మర్చిపోయాం దేవుణ్ణి. దేవుడు యిర్మీయా గ్రంథంలో ఏమంటాడు తెలుసా? లెక్కలేనన్ని మారులు నా ప్రజలు నన్ను ఏం చేశారు? మరచిపోయారు, మరచిపోయారు. So many times my people are forgetting me. నా ప్రజలు నన్ను మరిచిపోయారు చాలాసార్లు, లెక్కలేనన్ని సార్లు. ప్రభువును మనం మర్చిపోయాం, కానీ ప్రభువు ఎప్పుడు కూడా నిన్ను నన్ను ఏం చేయట్లేదు, కృప మర్చిపోదు, కృప నిన్ను జ్ఞాపకం చేసుకుంటుంది. రెండో పాయింట్. మూడో పాయింట్, దేవుని కృప, దేవుని కృప నిన్ను వెంటాడుతుంది, నిన్ను వెంటాడుతుంది. వెంటాడేది దేవుని కృప, వెంటాడేది, వెంటాడేది నిన్ను వెంబడిస్తుంది. దేవుని కృప నిన్ను వెంటాడుతుంది. గొప్ప విషయం అండి, గొప్ప విషయం. చూడండి 4వ వచనం, సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం. దావీదు మెఫీబోషెతు ఎక్కడున్నాడంటే, ఈ సీబా ఏం చెప్పాడు? 4వ వచనం, అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడుగుగా సీబా చిత్తగించుమో, అతడు లోదెబారులో, ఆ తర్వాత అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట ఉన్నాడని. ఏడో లోదెబారు అంటే ఎడారి ప్రాంతంలో, ఎడారి ప్రాంతంలో ఉన్న ఆ మెఫీబోషెతుని ఎలాగైతే కృప వెంటాడిందో, ఈ రాత్రి నువ్వు ఎక్కడున్నా, నీ కుటుంబం ఎక్కడున్నా, నీ పరిస్థితి ఎక్కడున్నా, ఆ కృప నిన్ను వెంటాడుతుంది, వెంటాడుతుంది. వెంటాడేది దేవుని కృప. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి దూరం అయిపోయి ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ఎక్కడికి వెళ్ళాడు? పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళాడండి. ఆ పొట్టు దగ్గర నుంచి ఆ కృప వెంటాడింది. యోసేపును అన్నలు ఎక్కడ పడేశారు చెప్పండి? గుంటలో పడేశారు. గుంటలో నుంచి లేపింది ఆ కృప. సమరయ స్త్రీ ఎక్కడుంది చెప్పండి? బావి దగ్గరకు వచ్చింది. మిట్ట మధ్యాహ్నం బావి దగ్గర కలుసుకుంది దేవుని కృప. దేవుని కృప నువ్వెక్కడున్నా సరే నిన్ను వెంటాడుతుంది, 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 నిన్ను వెంబడిస్తుంది దేవుని కృప. ఎందుకో తెలుసా? కృప ద్వారానే మనం రక్షించబడాలి. నీవు నాశనం కావటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నీవు నరకానికి వెళ్ళటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టే ఈ కృప వెంటాడింది. కాబట్టే ఈరోజు మనం రక్షించబడ్డాం. ఇంకా నువ్వు రక్షించబడకపోతే ఈ కృప ఈ రాత్రి కూడా నిన్ను వెంటాడుతూనే ఉంది. కృప నిన్ను వెంటాడుతుంది, వెంటాడుతుంది. నాలుగో మాట, నాలుగో మాట, దేవుని కృప నిన్ను మోసుకెళ్తుంది. మోయలేని స్థితిలో నువ్వు ఉంటే, మోయలేని స్థితిలో నువ్వు ఉంటే దేవుని కృప నిన్ను మోసుకెళ్తుంది. ఎలా మోసుకెళ్తుందో నీకు అర్థం కాదు అది. చూడండి ఏం చేశాడు దావీదు, 5వ వచనం, సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు రాజైన దావీదు మనుష్యులను పంపి, ఎవరిని పంపించారు చెప్పండి? ఎవరి కోసం? మెఫీబోషెతు కోసం దావీదు ఎవరిని పంపాడు? మనుష్యులను పంపి ఏం చేశారు చెప్పండి? లోదెబారులో ఉన్న అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంటి నుండి అతన్ని రప్పించెను. దేవుని కృప నిన్ను మోసుకెళ్తుంది, మోసుకెళ్తుందండి, మోస్తుంది, మోస్తుంది దేవుని కృప. చాలాసార్లు ద్వితీయోపదేశకాండంలో దేవుడు ఏమంటాడు తెలుసా? నేను మిమ్మల్ని ఎలా మోసానో తెలుసా ఇశ్రాయేలీయులారా? నేను మిమ్మల్ని ఎలా మోసానో తెలుసా? పక్షిరాజు చెప్పండి, తన పిల్లల్ని ఎలా మోస్తుంది? రెక్కలపై మోసినట్టుగా. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. పాడండి. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. యెహోవా నిన్నే మహిమా పరచెద స్తుతి గీతాలతో, స్తుతి గీతాల మోసుకెళ్తుంది దేవుని కృప. పౌలు అందుకనే చాలాసార్లు ఏమంటాడు తెలుసా? నేనేమై ఉన్నానో అది దేవుని కృప మాత్రమే. ఆ కృప నన్ను మోసిందండి. నా బలహీనతల్లో నాకు బలమునిచ్చింది ఆ కృప, నన్ను మోసింది ఆ కృప. నేను మోయలేని కాడిలో ఉన్నప్పుడు నన్ను మోసుకొని వెళ్ళింది దేవుని కృప. చూసారా? ఈ రాత్రి ఒకవేళ బలహీనతలు గుండా వెళ్తున్నావా? ఈ రాత్రి ఒకవేళ నీ జీవితంలో ఆయా బాధ్యతల గుండా మోయలేని భారాలు మోస్తూ వెళ్తున్నావా? దేవుని కృప నిన్నేం చేస్తారు చెప్పండి? మోసుకెళ్తుంది. ఎలాగైతే ఆ కుంటివాడైన మెఫీబోషెతు కొరకు దావీదు మనుష్యులను పంపి మోసుకుని తీసుకొచ్చిన, దేవుని కృప నిన్ను కూడా మోస్తుంది. ఐదో పాయింట్, దేవుని కృప నీ కుంటితనాన్ని తొలగిస్తుంది. నీ కుంటితనాన్ని తొలగిస్తుంది. దేవుని కృప నీ కుంటితనాన్ని తొలగిస్తుంది. ఎందుకో తెలుసా? ఈ మెఫీబోషెత్ ఎవరో తెలుసా? చెప్పండి, ఎవరు మెఫీబోషెత్? కుంటివాడు. ఎవరు ఈ మెఫీబోషెత్ కుంటివాడు? చూడండి, ఒక వచనం చదువుదాం. సమూయేలు రెండో గ్రంథం 4 అధ్యాయము 4 వచనం. సమూయేలు రెండో గ్రంథం 4 అధ్యాయం 4 వచనం. సౌలు కుమారుడగు యోనాతానుకు కుంటివాడగు కుమారుడుండెను. పాపం పుట్టినప్పుడు కుంటివాడు కాదు మెఫీబోషెతు. అయితే ఏం జరిగిందో చూడండి. యెజ్రెయేలు నుండి సౌలును గురించి యోనాతాను గురించి వర్తమానం వచ్చినప్పుడు వాడు ఎన్ని సంవత్సరాల వాడు? 5 ఏండ్ల వాడు. వాని దాది వానిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి ఏమయ్యాడు అంటే ఎన్నేళ్ళకయ్యాడు కుంటోడు? 5 ఏళ్ళకంటే 5 ఏళ్ళ దాకా మెఫీబోషెతు ఏం చేశాడు? బాగా నడిచాడు. మెఫీబోషెతు కుంటివాడు కావటానికి కారణం ఎవరో చెప్పండి ఇప్పుడు. దాది. చెప్పండి ఎవరు? మనల్ని కూడా పాపంలో పడేసింది అపవాది. అపవాది సైతాను చాలామంది జీవితాలను కుంటి వాళ్ళగా చేశాడు. దాని దెబ్బకు కుంటోడు అయిపోయాడు మెఫీబోషెతు. అయితే ఇప్పుడు కుంటివాడైన మెఫీబోషెతును దావీదు ఏం చేస్తున్నాడు? ఎక్కడికి పిలుస్తున్నాడు? దావీదు బల్ల దగ్గరికి పిలుస్తున్నాడు. ఇప్పుడు మెఫీబోషెతు ముందు 2 అవకాశాలు ఉన్నాయి. ఒకటి, దావీదు ఆహ్వానం అందుకొని వెళ్ళాలా, లేదా వద్దు అని చెప్పి ఈ కుంటితనంతోనే బ్రతకాలా. చాయిస్ నీదే. దేవుడు పిలుస్తున్నాడు, రా రా అంటే చాలామంది ఏం చేస్తారు తెలుసా? ఆ కుంటితనాన్ని చూసుకుంటూ అక్కడే కూర్చుంటున్నారు, కానీ రాజు బల్ల దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ దేవునికి స్తోత్రం, మెఫీబోషెతు ఏం చేశాడంటే కుంటితనాన్ని అధిగమించి, తన స్థితిని అధిగమించి, తన గతాన్ని మర్చిపోయి ఎక్కడికి వచ్చాడు? రాజు దగ్గరకు వచ్చాడు. కాబట్టి ఇప్పుడు కుంటివాడా చెప్పండి? రాజు బల్ల దగ్గర భోజనం చేసేవాడు. చాలామంది ప్రభు దగ్గరికి రాలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? వారి గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వారి పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వారి ప్రాచీన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఎప్పుడో చేసిన పాపాలు మరీ మరీ గుర్తు చేసుకుంటూ దేవుని కృపకు దూరం అయిపోతూ ఉన్నారు. అయితే దేవుని కృప నిన్ను వెంటాడింది, రమ్మని పిలుస్తుంది, ఆహ్వానం అందిస్తుంది. కుంటితనాన్ని తొలగించుట కొరకై, నీ బలహీనత నుంచి విడిపించుట కొరకై రమ్మని పిలుస్తున్నాడు దేవుడు. అధిగమించి వస్తావా? కుంటితనంలోనే కూర్చుంటా. చాయిస్ నీది.
మెఫీబోషెతు వచ్చాడు కాబట్టి ఇప్పుడు మెఫీబోషెతు ఎక్కడున్నాడు తెలుసా? 8వ వచనం చూద్దాం. చూడండి ఏమంటాడు మెఫీబోషెతు. సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయము 8వ వచనం చదవండి అమ్మా. నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడగు నేను ఎంతటి వాడనో అన్నాడు. పాపం, నీ చచ్చిన కుక్కలు ఇంత అవకాశం ఇచ్చావయ్యారా అని ఏం చేశాడు తెలుసా? రయ్యని దేవుని కృప నీ కుంటితనాన్ని తొలగిస్తుంది. 5 విషయాలు విన్నా, చెప్పండి అమ్మా 1 by 1. ఫస్ట్ది ఏంటిది? దేవుని కృప నిన్ను వెదకుతుంది. రెండవది జ్ఞాపకం చేసుకుంటుంది. మూడవది వెంటాడుతుంది. నాలుగోది మోసుకొస్తుంది. ఐదోది కుంటితనాన్ని తొలగిస్తుంది. ఆరోది దేవుని కృప నీ స్థానాన్ని తిరిగి నీకు దక్కించేటట్టుగా చేస్తుంది, ఇచ్చేస్తుంది. నీ స్థానాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తుంది. ఎక్కడ జారిపోయావో, ఎక్కడ పడిపోయావో, ఎక్కడ నష్టపోయావో, ఎక్కడ నీవు బలహీనతల గుండా ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావో, నీవు కోల్పోయిన సమస్తం కూడా నీకు దక్కిచ్చేస్తుంది దేవుని కృప. మెఫీబోషెతు ఎప్పుడైతే రాజు దగ్గరికి వచ్చాడో చూడండి, 11వ వచనం, సమూయేలు రెండో గ్రంథం 9:11 నేను చదువుతున్నాను, బాగా వినండి. నా ఏలినవాడగు రాజు తన దాసునికి ఇచ్చిన ఆజ్ఞ అంతటి చొప్పున నీ దాసుడునైన నేను చేసితనని సీబా రాజుతో చెప్పెను. కాగా మెఫీబోషెతు రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే ఏం చేస్తున్నాడు? మరలా ఏమొచ్చేసింది మెఫీబోషెతుకి? రాజకుమారుడి యొక్క ఆధిక్యత. ఎక్కడైతే ఏది కోల్పోయాడో, ఏ స్థానాన్ని కోల్పోయాడో, ఏది దక్కించుకోలేకపోయాడో, ఏది నష్టపోయాడో, ఏది పోగొట్టుకున్నాడో అది తిరిగి దక్కిచ్చేస్తుంది దేవుని కృప. చాలామంది ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని కోల్పోతారు. నేను కూడా బాగా షుగర్ ఉంది, నా కోసం ప్రార్థన చేయండి మీరు. ఫాస్టింగ్ 130 ఉంది, కానీ ఓ పోస్టింగ్ చూస్తే 290 ఉంది. మాస్టర్ గారు మీకు షుగర్ బాగా తగ్గాలి, ఒక్కటే కంప్లైంటింగ్, అంతా బాగుంది. కృప, దేవుని కృప. ప్రార్థన చేయండి మీరంతా. అందరూ ప్రార్థన చేస్తే అది కూడా ఎగిరిపోద్ది. ఏది మనం కోల్పోయామో, మనం పోగొట్టుకున్న దాన్ని తిరిగి దక్కిచ్చేస్తుంది దేవుని.
ఏది నువ్వు నష్టపోయావో, ఒకవేళ మీ కుటుంబాలు ఏదైనా నష్టపోయారా, ఆరోగ్యం నష్టపోయారా, ఆర్థికంగా నష్టపోయారా, ఏదైనా లేమిల్లో ఏదైనా నష్టపోయారా, గౌరవం నష్టపోయారా, పేరు ప్రఖ్యాతలు నష్టపోయారా, ఎక్కడైనా మీ పరువు మంట కలిసిందా, దేవుని కృప మీరు పోగొట్టుకున్న సమస్తం ఏం చేస్తుంది? తిరిగి దక్కిస్తుంది. ఈ దేవుని. ఏడో విషయం, దేవుని కృప అమూల్యమైన మాట చెప్తున్నా వినండి. అందరు ఇటు చూడండి, నా వైపు చూడండి, బాగా నా వైపు చూడండి అందరూ. దేవుని కృప నిత్యము తోడై ఉంటుంది, నిత్యము తోడై ఉంటుంది, మనకు తోడుగా ఉంటుంది దేవుని కృప. మనుషులెవ్వరు నీకు తోడుగా ఉన్న లేకపోయినా దేవుని కృప, దేవుని కృప, నా దేవుని కృప నీకు తోడుగా ఉండునుగాక. నా దేవుని కృప నీకు తోడుగా ఉండునుగాక. కృప మీకు తోడయుండునుగాక. కృప మీకు తోడయుండునుగాక. కృప మీకు తోడయుండునుగాక. దేవుని కృప నిత్యము తోడయ్యుండు. మనుషులు నీకు తోడుగా లేకపోవచ్చు. ఎన్నిసార్లు దేవుడు అంటాడు తెలుసా? పర్వతాలు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప ఏం చేయదు, నిన్ను విడిచిపోదు. నా కృప నిన్ను విడిచి. కొన్నిసార్లు కొంతమంది జీవితాల్లో ఒక సమస్య ఏం తెలుసా? ఈరోజు మనుషులందరూ బాధపడే ఒక బాధ ఏం తెలుసా? I am all alone, నేను ఒంటరి వాడను, ఎవ్వరు లేరు పాస్టర్ గారు, నన్ను పరామర్శించే వాళ్ళు ఎవరు లేరు పాస్టర్ గారు, ప్రేమతో పలకరించే వాళ్ళు ఎవరు లేరు పాస్టర్ గారు, వచ్చి ప్రేమగా దగ్గర కూర్చొని మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు పాస్టర్ గారు. I am all alone, నేను ఒంటరి వాడనయ్యా, ఒంటరి దాననయ్యా, నాకెవ్వరు లేరయ్యా. ఎవరు లేరని దిగులు పడుతున్నావా? ఎవరు లేరని కృంగిపోతున్నావా? ఎవరు లేరని ఏడుస్తున్నావా? ఎవరు లేరని దిగులు పడుతున్నావా? దేవుని కృప నీకు ఎప్పుడు నిత్యము తోడు అయి ఉంటుంది. దేవుని కృప. చూడండి 13వ వచనం, సమూయేలు రెండో గ్రంథం 9:13లో, మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి, ఆ మాట చదవండి, సదాకాలము. చెప్పండి, ఏ కాలము? సదాకాలం. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. పాడండి అందరూ. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 చాలాసార్లు మన తండ్రిని మనం కోల్పోవచ్చు, తల్లిదండ్రులు కోల్పోవచ్చు, దిగులు పడవచ్చు. మా నాన్న లేడే, మా అమ్మ లేదే, మా సొంత వాళ్ళు ఎవరు లేరే నాకు. దిగులు పడద్దు, జడియద్దు, కృంగిపోవద్దు, అధైర్యపడద్దు. దేవుని కృప నిత్యము నీకు తోడయుండును గాక. దేవుని కృప నిత్యము. ఆ కాలము రాజు బల్ల యొద్ద భోజనము చేయుచుండెను. ఆఖరి విషయం చెప్పి చేస్తాం. ఈ కృప బాగా వినండి మాట, అందరు ఇటు చూడండి, నా వైపు చూడండి. ఈ కృప మెఫీబోషెతుని బట్టే కాదు, ఎవరిని బట్టి? యోనాతాను. కాబట్టి కృప నిన్ను బట్టి నన్ను బట్టి కాదు, ఎవరిని బట్టి? యేసుక్రీస్తు ప్రభువును బట్టి మాత్రమే. ఆయన ద్వారానే ఈ కృప నిన్ను వెతికింది, వెంటాడింది, జ్ఞాపకం చేసుకుంటుంది, నిన్ను ప్రేమిస్తుంది, నీకు తోడుగా ఉంటుంది. ఇది దేనిని బట్టి అంటే కారణము మనలో ఉన్న ఎవరిని బట్టి? యేసుక్రీస్తుని బట్టి. యేసుక్రీస్తుని బట్టి. పాపం చేసిన తర్వాత బాగా వినండి సారా, ఈ మాట చెప్పి ముగిస్తా, బాగా వినండి. సర్పము కుయుక్తితో హవ్వను ఏం చేసింది చెప్పండి? మోసం చేసింది, పాపం జరిగింది. దేవుడు వచ్చాడు, ఆదామా ఎక్కడా అన్నాడు. ఇదిగో అయ్యా నేను చెట్ల చాటున్నాను. ఏం జరిగింది? ఎందుకు? నేను దిగంబరనయ్యా. ఎట్లా తెలుసుకున్నావు నువ్వు దిగంబరం? ఇదిగో నీవు నాకిచ్చిన ఈ స్త్రీ అన్నాడు. వెంటనే దేవుడు ఏం చేస్తాడు? సర్పం ఇంత చేసిందని తెలుసుకొని మొట్టమొదట సర్పాన్ని ఏం చేశాడు చెప్పండి? సర్పాన్ని ఏం చేశాడు? శపించాడు దేవుడు మొట్టమొదట. ఇక నువ్వేం తింటావో తెలుసా? మట్టి తింటావు. ఇంకా ఏం చేస్తావో తెలుసా? నేల మీద నాగుతావు. నిన్ను ఏం చేస్తారో తెలుసా? మనుషులు కొడతారు, నిన్ను చంపేస్తారు. వెంటనే హవ్వ తట్టు తిరిగాడు. హవ్వను చూసి దేవుడు ఏం చేశాడు తెలుసా? నీ గర్భ ప్రసవం ఏం చేస్తుంది? ప్రసవ వేదన పడతావు నువ్వు అన్నాడు. పాపం ఆశ చూసి ఆదామా, ఆదామును చూసి ఏదన్నా అంటానికి ఆదాములు ఎవరు కనపడ్డారో తెలుసండి? కడపటి ఆదామైన యేసుక్రీస్తు కనపడ్డాడు. ఆపేసాడండి. జీవితకాలం అంతా కష్టపడతావన్నాడు. కానీ ఆదామును చూడగానే ఆదామును యేసయ్యను చూసి నోరు కూడా ఆ మాటలు కూడా ఆపేసాడు.
కృప దేనిని బట్టి అంటే నీలో ఉన్న ప్రభువును బట్టి కృప, నాలో ఉన్న ప్రభువును బట్టి. ఇంకా యేసయ్య దగ్గరికి నువ్వు రాకపోతే ఈ రాత్రైనా యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఈ కృపలో ఉన్న మేలులన్నీ దక్కించుకుంటావు, ఈ కృపలో ఉన్న ఆశీర్వాదాలన్నీ దక్కించుకుంటావు. ఈ కృప నిన్ను మోస్తుంది. నువ్వు మోయలేని స్థితిలో ఉన్నప్పుడు నిన్ను మోస్తుంది, నీ బాధ్యతలు మోస్తుంది, నీకు ఆనందం ఇస్తుంది. నువ్వు ఏది కోల్పోయావో, నువ్వు ఏది పోగొట్టుకున్నావో పోగొట్టుకున్నదంతా తిరిగి దక్కి వస్తావా ఈ కృప దగ్గరికి? రాత్రి వస్తావా ఈ కృప దగ్గరికి? ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ రాత్రి ఈ కృప దగ్గరికి నేను వస్తానయ్యా, కృప దగ్గరికి నేను వస్తాను. కృప నన్ను వెతికింది నాయన, కృప నన్ను వెంటాడుతుందయ్యా, కృప నన్ను జ్ఞాపకం చేసుకుంది, కృప నన్ను మోస్తుందయ్యా. నేను మోయలేని స్థితిలో ఉన్నప్పుడు నన్ను మోస్తుంది కృప, నా కుంటితనాన్ని తొలగిస్తుంది కృప అయ్యా. నిత్యము తోడై ఉంటుంది కృప. నా స్థానాన్ని మరలా నాకు ఇస్తుంది. ఈ కృప నన్ను బట్టి కాదు, ఈ కృప నిన్ను బట్టి యేసయ్యా. ఈ కృప నిన్ను బట్టి మాత్రం. నీ కృప నాకు చాలయ్యా. నీ కృపయే చాలును నా ప్రభువా, నీ కృపయే చాలును అనుక్షణము, నీ కృపయే చాలును నా దేవా, నా దేవా. నీ కృపయే చాలును నా ప్రభువా, నీ కృపయే చాలును అనుక్షణము, నీ కృపయే చాలును నా దేవా, నా దేవా. వ్యాధులు బాధలు బలహీనతలు నాకు దగ్గరగా ఉండే కృప, నన్ను విడువనిది నీ కృప, నీ కృపయే చాలును నా దేవా.
నా దేవా. ఈ కృప ఈ రాత్రి నువ్వు దక్కించుకోవాలని ఇష్టపడుతుంటే యేసయ్య నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తావా? ప్రభుని అడుగుతావా ఈ రాత్రి, ప్రభా నీ కృప నాకు కావాలయ్యా, ఈ కృప ఇంత ఉన్నతమైన ఈ కృప నాకు కావాలయ్యా. ఆ రోజు పౌలు తన్నట్టుగా నా కృప నీకు చాలునన్నావు కదా, ఇదిగో ఇంత గొప్ప కృప, నన్ను మోసే కృప, తిరిగి పోగొట్టుకున్నదంతా తిరిగి దక్కించుకునే కృప, నా స్థానాన్ని పొందుకునే కృప, తండ్రి నిత్యము తోడై ఉండే కృప, నన్ను వెదికే కృప, వెంటాడే కృప, జ్ఞాపకం చేసుకునే కృప ఈ రాత్రి నాకు కావాలి ప్రభు, కావాలయ్యా, నాకు కావాలి అన్న వాళ్ళంతా మీ చేయి చూస్తారా? మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఈ కృప నీకు కావాలి అని మీరు ఇష్టపడితే మీరున్న చోట మీ చేయి చూస్తారు, మీ కొరకు ప్రార్థన చేస్తాను. God bless you. చేతులు దించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన మా దేవా, ప్రేమ స్వరూపి నీకు స్తోత్రాలయ్యా. మీ కృప ఎంత గొప్పదో, మీ కృపలో ఉన్న అమూల్యమైన విషయాలు ఈ రాత్రి మాకు తండ్రి తేట తెల్లంగా బోధించారు. మీకు స్తోత్రాలు. మీ కృప నైనా మమ్మల్ని మోస్తుంది, వెతుకుతుంది, వెంటాడుతుంది, జ్ఞాపకం చేసుకుంటుంది, మా కుంటితనాన్ని తొలగిస్తుంది, మా స్థానాన్ని తిరిగి దక్కిస్తూ నిత్యము తోడై ఉంటుంది. మీ కృప తండ్రి మమ్మను బట్టి కాదు, మీ ప్రియకుమారుడిని యేసుక్రీస్తుని బట్టి గొప్ప కృప. ఇంత గొప్ప కృపను మేము నిర్లక్ష్యం చేయకుండా మీ కృపకు పాత్రులమై జీవించే భాగ్యం దయచేయండి. ఈ రాత్రి సిలువ ధ్యాన కూడికలో పాల్గొన్న నీ బిడ్డలందరినీ మిక్కిలి దీవించిన ఆయన వారందరికీ మీ కృప ద్వారా మంచి అమూల్యమైన రక్షణ, కృప ద్వారా స్వస్థత, కృప ద్వారా బలము, కృప ద్వారా మీ శక్తి, మీ కార్యాలు నీ బిడ్డల జీవితాల్లో జరిగించి ఒక్కొక్కరిని మీరు దర్శించి దీవించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మీ జ్ఞానంతో నింపండి. ప్రతి కుటుంబంలో ఏ అవసరతలు కూడా నీ బిడ్డలు వెళ్తున్నారో సహాయం చేయండి. ఏ కుటుంబంలో ఎవరు అనారోగ్యంతో ఉంటున్నారో వారిని ముట్టి బాగు చేయండి. మీ కృప ద్వారా ఒక్కొక్కరిని మీరు దర్శించి దీవించి మా సంఘము తండ్రి లైవ్లో చూస్తున్న బిడ్డలు, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఒక్కొక్కరిపై ప్రభా మీ దీవెనలు సమృద్ధిగా కుమ్మరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ.